శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. Shani వక్రగతి చెందడం వల్ల పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా నూట ముప్పై ఎనిమిది రోజులు, రమారమి నాలుగున్నర నెలల పాటుగా శని వక్రగతి చెందటం వల్ల ఎలాంటి ప్రభావాన్ని ఇస్తాడు, అసలు వక్రగతి అంటే ఏమిటి, ఏ రాశి ఏ నక్షత్రం వారికి ఎవరి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు, ఏ ఏ రంగాల మీద ప్రభావితం చూపిస్తారు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, ఆధ్యాత్మికత, ఉద్యోగ వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్స్, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిన రెమెడీస్ కూడా చెప్పుకుందాం. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సాటర్న్ అంటే శని. శని సహజంగా మకర రాశికి కుంభరాశికి అధిపతి. ఆయన బలవంతుడు ఈ యొక్క తులారాశిలో, బలహీనుడు మేషరాశిలో. మకరం స్వస్థానం అయితే కుంభం మూల త్రికోణం, స్వస్థానం కంటే మూల త్రికోణం కాస్త మంచి బలమైంది. సో వచ్చే స్థానం ఎక్సలెంట్, చాలా బలమైందని చెప్పవచ్చు. మేషంలో కాస్త బలహీన పొందుతారు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మీనరాశిలో శని ఉన్నారండి. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున మీనరాశికి వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే వీరు రావడంతో ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని మొదలైంది. మకరం వారికి ఏలినాటి శని క్లియర్ అయిపోయింది, పూర్తి అయిపోయింది. అసలు వక్రగతి అంటే ఏంటి అంటే, శని వక్రగతి అంటే వెనక్కి నడవటం కాదు గ్రహము. ఈ సమయంలో ఏంటంటే భూమికి దగ్గరగా ఉండటం వల్ల వెనక్కి కదులుడుగా ఉండే భావన మనకు కదులుతుంది. మనం ఒక ట్రైన్లో కూర్చున్నాం, పక్కన ఒక ట్రైన్ పోతుంది అనుకోండి, మనం కూడా సో ఆ రకంగా మనం బ్యాక్ వెళ్తున్నట్టుగా మనకు అంటే ఇమాజినేషన్ కలుగుతుంది. అంటే భూమికి దగ్గరగా రావటం వల్ల అలా అనిపిస్తుంది. ఈ సమయంలో శని శక్తివంతుడు అండి. సహజంగా శనికి ఏంటంటే మూడు ఏడు పది దృష్టిలు ఉంటాయి. ఈ సమయంలో ఏంటంటే శని వక్రీకరించిన కాలంలో తన హానికరమైన లక్షణాలు కాస్త తగ్గుతాయండి. ముఖ్యంగా శని గ్రహానికి ఈ సమయంలో ఏడవ దృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. సో ఇది మరి నక్షత్రాలలో ఏ నక్షత్రాలు ఆయన వక్రీకరించి ప్రయాణం చేయడంతో వెనక్కి వస్తూ ఉంటారంటే మూమెంట్లో ఉత్తరాభాద్ర నక్షత్రంలోనూ అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రంలో ఈ నాలుగున్నర కాలంలో వెనక్కి వెళ్తూ ఉంటాడు. నవాంశ చూస్తే ఆయన ముఖ్యంగా ఏంటంటే ఆగస్టు పద్దెనిమిది వరకు నవాంశ డి నేను అంటాం కదా, అందులో కన్యరాశిలో ఉంటారు, తర్వాత సింహరాశిలో ఉంటారు. సో చివరిన అంటే ఆగస్టు పద్దెనిమిది తర్వాత నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు కూడా సింహంలో ఉండి మూడవ తారీఖు నుండి ఆయన ఇరవై ఏడు నవంబర్ దాకా కర్కాటకంలో, అంటే మూడు నవాంశంలో ఆయన మారుతూ ఉంటారు. సరే, ప్రభావిత అంశాలు ఏంటయ్యారంటే ముఖ్యంగా ధర్మం, దీర్ఘకాలిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక గానం, ఉన్నత విద్య, తండ్రి లేదా అధికార వ్యక్తులతో సంబంధాలు నెరవేర్చుకోవటం, అదృష్టం మొదలైన విషయాల యందు ఎక్కువగా ప్రభావితం చూపుతుందండి. కాబట్టి ఎవరికి ఎక్కువ ప్రభావం ఉంటుందయ్యారంటే ఆయన మీనంలో వక్రీకరణ చెందుతున్నారు మీన రాశి వారికి. ఆయన సప్తమ దృష్టి బలమైంది అనుకున్నాం కన్యా రాశి వారికి. లేదు అంటే శని దృష్టి ఉంటుంది కదా, ఆ దృష్టి పడినప్పుడు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా ఏ గ్రహాలు అయితే ఉంటాయో, సో ఇతర రాశులు ఏవైతే ఉంటాయో వారికి కూడా ప్రభావం బాబా అధికంగా ఉంటుంది. లేదంటే శని, బుధ, గురు, శుక్ర, రవి, చంద్ర, సో ఈ యొక్క గ్రహాల యొక్క దశలు లేదా అంతదశలు జరుగుతూ ఉన్న వారి మీద కూడా ప్రభావం అధికంగా ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క జన్మ కుండలిలో మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రంలో వక్రీకరించిన శని ఉన్నవారికి కూడా ఎంతమంది ఉంటే అంతమందిలో కూడా ఒక మూడో వంతు మందికి అధికంగా ప్రభావం చూపిస్తుందని చెప్పాలి. ఈ యొక్క ధనస్సు రాశి వారికి వక్రగతి చెందినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం ఎలాంటి శుభాశుభ ఫలితాన్ని ఇస్తుంది? సో ఏ రకమైన సింపుల్ రెమెడీ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుడు, జూపిటర్ గురుగ్రహం. ధనుసు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క ఫలితాలు వర్తిస్తాయి. శనైశ్వరుడు ద్వితీయ తృతీయాధిపతి అయి నాలుగవ స్థానంలో ఉన్నాడు. అంటే అర్ధాష్టమ శని ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మీకు మొదలైందండి ధనుసు రాశి వారికి. కాకపోతే ఆయన వక్రీకరిస్తున్నాడు నాలుగవ స్థానంలో ఉండి. ఒక గ్రహం ఒక స్థానంలో వక్రీకరిస్తే వెనక స్థానం ఫలితం కూడా చూసుకుంటూ ఉంటాం. మరి రాహు మూడవ స్థానంలో ఉన్నారు, శని నాలుగులో ఉండి వెనక్కి టచ్ చేస్తూ ఉన్నాడు. అంటే ఏంటంటే శని నాలుగు మూడు ఫలితాలని యథావిధంగా ఆయన దృష్టిల చేత ఆరవ స్థానం, పదవ స్థానం, అదేవిధంగా మీ యొక్క రాశి మీద ఈ వీటి మీద దృష్టి పెడుతున్నారు. ఈ ఐదు విషయాల యందు ఎక్కువగా ఫోకస్ ఉంటుంది, వాటికి సంబంధించిన విషయాలు మాత్రం జరుగుతాయండి. మరి నాలుగవ స్థానం అంటే ఏంటి? తల్లి, వాహనము, ప్రాపర్టీ, ఫ్యామిలీ హ్యాపీనెస్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. ముఖ్యంగా నాలుగవ స్థానంలో శని ఉన్నాడు, వక్రీకరించి ఉన్నాడు. ప్రాపర్టీ సంబంధమైన విషయాలు ఏదైనా ఉంటాయి, ప్రాపర్టీ డీల్ చేద్దాం అనుకుంటాం, కొందాం అనుకుంటారు, అమ్మకం చేద్దాం అనుకుంటారు. ఇలాంటి వాటి విషయాలు కొంత స్లో ఫేస్న పరిస్థితులు నడుస్తాయండి, కొంత లేట్ అవుతూ ఉంటాయి ఏదో ఒక కారణం చేత. ఆయన ఎప్పుడైతే కనుక వెనక స్థానం టచ్ చేస్తూ ఉంటాడో, మీరు కనుక గతంలో అగ్రిమెంట్ దాకా వెళ్ళి కోల్పోయిన సంఘటనలు ఏదైనా ఎనీ అగ్రిమెంట్ అండి, వర్క్ అగ్రిమెంట్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, లేదంటే ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేద్దాం అనుకుని ఉంటారు, ఏదైనా కొంత మీరు కంటెంట్ తయారు చేసుకొని సో సోషల్ మీడియాలో కనుక రిప్రజెంట్ చేద్దాం అనుకుని ఉండి ఉంటారు. అలాంటి వాటి మీద మళ్ళీ సమయం చూసుకొని మీరు దృష్టి పెడతారండి. సిబ్లింగ్స్, తోబుట్టువులు, మీకంటే చిన్నవారితో ఏదైనా సమస్యలు ఉండి ఉంటే సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా దగ్గరి ప్రయాణాలు కూడా విరివిగా చేస్తారు అని చెప్పాలి. మరి నాలుగులో నుండి యొక్క శనైశ్వరుడు ఆరవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. అంటే ముఖ్యంగా ఏంటంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మొదలెడతాయి. పాత ఏదైనా క్రానిక్ ఏమైనా పెద్ద సమస్యలు ఏమైనా ఉండి ఉంటే అలాంటి వాటి కొంచెం మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది ఈ నాలుగు నెలల కాలంలో. కాబట్టి గతంలో సమస్యలు ఉన్నవారు కావచ్చు, ఏదైనా ఉంటే హెల్త్ చెకప్ చేయించుకోవడం ఉత్తమం. ముఖ్యంగా ఏంటంటే శారీరకంగా కంటే కూడాను మానసిక ఆరోగ్యం, ఎమోషనల్ వూండ్స్ ఏవైతే కొంతమందికి మానసికంగా ఎదురైనా హర్ట్ చేసి ఉంటే మనసులో ఉండిపోయి ఉంటుందండి, అది బ్రెయిన్లో, మైండ్, సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోయి ఉంటుంది. సో అలాంటివి కొన్ని జ్ఞాపకాలు, బాల్యంలో జరిగిన విషయాలు కూడా మీకు కొంచెం గుర్తుకొచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వాటిని ఎమోషనల్గా మనం సబ్ కాన్షియస్ మైండ్లో తుడిచివేయాలి అంటే ఏం చేయాలి? ధ్యానంలో కూర్చొని ఎప్పుడైతే కనుక క్వైట్ ఆపోజిట్గా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటామో అప్పుడు అవన్నీ వూండ్స్ క్లియర్ అవుతూ ఉంటాయండి. శారీరక ఆరోగ్యానికి ఫిజికల్ ఫిట్నెస్ చేస్తాం, మందులు వేసుకుంటాం. మానసిక ఆరోగ్యానికి ముఖ్యంగా ఏంటంటే Meditation, positive affirmation is only the solution. అది ఎలాగో చివరిన చూద్దాం. అదేవిధంగా ఏంటంటే శనైశ్వరుడు మీ రాశి మీద దృష్టి పెడుతూ ఉంటారు. మీ యొక్క పబ్లిక్ ఇమేజ్, సెల్ఫ్ ఇమేజ్ ప్రతిష్ట భంగం కలగకుండా మీ ప్రయత్నాలు ఉండాలి. దానికి ఏంటంటే కొంతలో కొంత పాజిటివ్ ఏంటంటే గురుగ్రహ యొక్క దృష్టి మీ రాశి మీద ఉంది కాబట్టి పెద్దగా సెల్ఫ్ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని కాదు, మీ మీద మీరు ఫోకస్ చేసుకోవడం అనేది ఉత్తమం. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే యుగో నియంత్రించుకోవాలండి. ఈ యుగో కోపతాపాల వలన ఏమీ జరగదు. యుగోలో ఏం తీసేస్తే let go అన్నట్టుగా ఉండాలి. మరి పదవ స్థానం మీద వక్రీకరించే శని దృష్టి పడుతూ ఉంటుంది కాబట్టి వర్క్లో టార్గెట్స్ అచీవ్ అవ్వాలనుకున్న వారికి స్లో వేసిన పనులు సాగడం, ఒక వన్ మంత్లో సాధించబోయే టార్గెట్స్ ఒక one and half month two months దాకా వెళ్ళడం, ఇలాంటివి కొంచెం జరుగుతాయి. కాబట్టి యాక్షన్ ప్లాన్ విధించుకోండి, దానికి తగినట్టుగా టీంలో ఇన్వాల్వ్ అవ్వండి. Together everybody achieves more, team stands for team వర్క్లో చేయగలిగితే త్వరితగతిన రిజల్ట్ పొందగలుగుతారు. పనివారం అనుకోకండి. ఈ యొక్క వక్రగతి అయిపోయిన తర్వాత ఇప్పుడు చేసిన కర్మ పని ఏదైతే ఉందో దాని ఇంపాక్ట్ పాజిటివ్గా రాబోయే రోజుల్లో ఉంటుంది. వక్రగతి అయిపోయిన తర్వాత ఫలితం చూస్తారు. అదేవిధంగా సేవా కర్మ, తల్లికి పెద్దవారికి సేవ చేయడం మర్చిపోవద్దు. నాలుగంటే తల్లి, సో నాలుగవ స్థానంలో గ్రహం ఉంటుంది కానీ వాటి మీద ఫోకస్ ఉండదు. అంటే ఫోకస్ ఉండాలి, మదర్ హెల్త్ విషయమే కాదు, కుటుంబ విషయాలు ఎందుకు కూడా పాటుపడాలి. వర్క్ ప్రెషర్ ఉంది కదని ఫ్యామిలీకి బ్యాలెన్స్ చేయకుండా ఉంటే కుదరదు. So we have to balance all those things. అందుకని మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం హెచ్ఆర్ఎంఎస్సి అని. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. కాబట్టి హెల్త్ మీద గోల్స్ చేయండి, శారీరక మానసిక ఆరోగ్యం మీద. ఏ జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడము, మెడిటేషన్ చేస్తారా, వాకింగ్ చేస్తారా, గోల్ పెట్టుకోండి sir. R for relationships. So ఎక్కడ మనం ఫ్యామిలీకి స్పెండ్ చేయలేకపోతున్నాం, ఎక్కడికి పిల్లలకి స్పెండ్ చేయలేకపోతున్నాం, ఏంటి ఇలాంటి వాటి విషయాలు ఏంటో దృష్టి పెడితే కనుక ఆటోమేటిక్గా సో అది కూడా లేకుండా లేకుండా బ్యాలెన్స్గా ఉంటుంది. M for money, money is very very essential. ఏది కొనాలన్నా, లగ్జరీగా ట్రావెల్ చేయాలన్నా, సో కంఫర్ట్గా లైఫ్ లీడ్ చేయాలన్నా కూడా డబ్బులు అవసరమే సమాజంలో. కాబట్టి మనీని ఏ విధంగా వచ్చిన సంపాదనను ఏ విధంగా ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయగలిగితే రాబోయే రోజులకు మన నీడ్స్ తగినట్టుగా అది కూడా మల్టిపుల్ అవుతుంది చూసుకోవాలి. యాజ్ పర్ స్పిరిచువాలిటీ, స్పిరిచువాలిటీ అంటే కనుక not only ఎప్పుడు మంత్ర సాధననే కాదండి, కర్మయోగం, వన్ టాస్క్ అట్ టైం, చేస్తున్న పని మీద దృష్టి పెట్టడం, గాసిప్స్ లాంటి వాటి మీద దృష్టి పెట్టకపోవటం. అదేవిధంగా ఏదైనా ఒక మంత్ర సాధన, ఒక మంత్రము, ఒక మంత్రోపదేశం కావచ్చు, లేదంటే మీకు ఇష్ట దేవత ఆరాధన చేసుకోవడం, రోజు ఒక పది పదిహేను నిమిషాలు ఇలా కూడా ఉండడం వల్ల ఏంటంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది materialistic and spiritual life. C for career, career మీద శని యొక్క దృష్టి పడుతూ ఉంది, కొంచెం ప్రెజర్ ఉంటుంది. మీ కొలీగ్ లీవ్ పెట్టచ్చు, మీ నేబర్ లీవ్ పెట్టడం కావచ్చు, what ever maybe కొంత ఒత్తిడి ఉంటుంది. కాబట్టి దాని తగినట్టు ఎలా చేస్తే ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకొని కెరీర్ మీద దృష్టి పెట్టుకోవడం, ఇట్లా చిన్న చిన్న రెమెడీస్ చేసుకోకుంటే బాగుంటుందండి. ఇవన్నీ చేయాలంటే కూడా మానసికంగా కూడా మీరు స్ట్రాంగ్గా ఉండాలి. శని వైరాగ్య కారకుడు. ఆ వైరాగ్యం తొలగాలంటే, మానసికంగా స్ట్రాంగ్గా అవ్వాలంటే meditation the best source. మెడిటేషన్లో ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్న తర్వాత ఆల్ఫా మెడిటేషన్ చేసుకోండి. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ స్లోగా చేసిన తర్వాత ఐదు విషయాలు ప్రతిరోజు ఐదు సార్లు చెప్పుకోగలిగితే కనుక you will become very strong అండి. ఎక్స్టర్నల్గా వచ్చే ఫ్యాక్టర్ని ఎదుర్కొంటాం, కానీ ఇంటర్నల్గా మనం స్ట్రాంగ్గా ఉన్నప్పుడే బయట రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఏంటంటే ఫస్ట్ వన్ ఏంటంటే I'm the best, I'm the best అనుకుంటున్నాం కదా, ఈగోనో ఓవర్ కాన్ఫిడెన్స్ కాదండి. I'm the best version of myself అని ఎప్పుడైతే మీరు భావిస్తారో ఆ విధంగా మీ అవుట్కమ్ ఉంటుంది. రెండవది ఏంటంటే I can do anything, నేను ఏదైనా సాధించగలను, ఏదైనా చేయగలను నమ్మకం మీరు కలిగి ఉండాలి. So repeat that five times అండి. మూడవది my future is bright. So నా భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండబోతుంది అని చెప్పుకోవాలి. మనం నిరాశగా ఆకాశం చూస్తూ మబ్బుల మీద దృష్టి కాదు, మబ్బులను చీల్చుకొచ్చేటువంటి వెలుతురు, బ్రైట్నెస్ మీద దృష్టి పెట్టాలి. ఫోకస్ ఆన్ పాజిటివిటీ అండి. నాలుగోది ఏంటంటే I'm getting better each day. రోజు రోజుకు నేను ఇంప్రూవ్ అవుతున్నాను. ఏదో ఒక విషయం, ఒక లాంగ్వేజ్, ఒక లెటర్, ఒక ఒక పదము, లేదు అంటే కనుక మనం చేస్తున్న ప్రొఫెషన్లోనే అప్గ్రేడ్ చేసుకోవడం, ఇట్లాంటిది I'm getting better each day ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు ఏమి చేయలేరండి. ఐదవది అన్నిటికంటే ముఖ్యం, I will work hard. Without work there is no action, no reaction, no success. షార్ట్కట్లో మనం కనుక మార్గం వెతికితే సక్సెస్ రావచ్చు కానీ పర్మనెంట్గా ఉండదు. కాబట్టి I will work hard, have massive plan. So ఇలా చేసుకుంటూ వెళ్తే ఎవరైనా కూడా సాధించగలుగుతారండి. అంతేగాని శని వక్రీకరించాడనో మీకు బాగలేదని అలా ఉంది ఉంది కాబట్టి ఇవి చేసుకోగలిగితే బాగుంటుంది. అదేవిధంగా శని వక్రీకరించిన కాలంలో అర్ధాష్టమ శనిలో కూడా ఉన్నారు కాబట్టి శనికి తైలాభిషేకం చేసుకోవడం, వీలైతే పాజిటివ్ కర్మ పెంచుకోవడం కోసం వృద్ధులకు అనాథలకు కొంత సేవ చేయడం, హనుమాన్ చాలీసా పఠనం చేయడం వల్ల మంచి బలం వస్తుందండి. So thanks for watching. మీకు కనుక ఇంకా ధనుస్సు రాశి గురించి పూర్తిగా విషయాలు తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు ధనుస్సు రాశి వారి జీవిత రహస్యాలు, అసలు వీరు ఈ రాశిలో ఎందుకు జన్మం తీసుకున్నారు అన్న విషయాన్ని కూడా ఆ వీడియోలో బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియో ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు, మంచి విషయాలు అవగతమవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం విఎంకే ఆస్ట్రోన్యూమరాలజీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.